ఓం శ్రీమాతే నమః. Welcome to Sushmitha Vlogs అండి. ఈ వీడియో వచ్చేసి మనకి జీవితంలో సిరి సంపదలను ఇచ్చే తల్లి జననం గురించి, అలాగే ఆ రోజు పూజ ఎలా చేసుకోవాలి. మార్చ్ పద్నాలుగో తారీఖు లక్ష్మీదేవి జయంతి వచ్చేస్తుందండి. ఈ పద్నాలుగో తారీఖు లక్ష్మీదేవి పూజ మన జీవితానికి ఎటువంటి దానికైనా సంపద అనేది అవసరం కదా. డబ్బు ఉంటేనే కదండి ఏదైనా సాధ్యమవుతుంది. డబ్బు లేకపోతే అసలు జీవితమే వ్యర్థం అనుకుంటాం. అలాంటి సిరి సంపదలకు అమ్మ అయిన లక్ష్మీదేవిని ఎలా పూజ చేసుకోవాలి, స్వామికి అమ్మకి ఎలా పూజ చేసుకోవాలి, ఆ రోజు ఫుల్గా వీడియోనైతే పెడుతున్నానండి. అమ్మ జననం గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆదిలక్ష్మి మహాలక్ష్మి అని కూడా అంటారు. ధాన్యలక్ష్మి ఇచ్చే ధాన్యలక్ష్మి, ధైర్యాన్ని ఇచ్చే లక్ష్మి, గజ సంపదలు ఇచ్చే గజలక్ష్మి, సంతానం ఇచ్చే సంతానలక్ష్మి, విజయాన్ని ఇచ్చే విజయలక్ష్మి, విద్యనిచ్చే విద్యాలక్ష్మి, ధనాన్నిచ్చే ఐశ్వర్యాన్నిచ్చే ధనాలక్ష్మి. ఈ లక్ష్మీదేవిని ఎలా పూజించుకోవాలో మనం ఈ వీడియో తెలుసుకుందాం. నా నా వీడియోకి ఒక లైక్ సపోర్ట్ ఇవ్వండి. అందరికీ పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాను, ఒక్క లైక్ ఇవ్వండి అండి. పూర్తిగా వీడియోనికైతే వెళ్ళిపోదాం. మనకి రెండు వేల ఇరవై ఐదు మార్చి పద్నాలుగో తారీఖు విశేషమైన పూజ అయితే ఈసారి చేసుకోవచ్చు. అందులో పౌర్ణమి శుక్రవారం వచ్చేసిందండి. అమ్మవారి జయంతి, సముద్ర మథనం జరిగిన రోజు పాల్గొన మాసము పౌర్ణమి అని, అందుకే దీనిని లక్ష్మీదేవి పుట్టినరోజుగా జరుపుకుంటారండి. పురాణాలు చెప్తున్నాయి. ఐశ్వర్యానికి ఆదిదేవతగా ఉన్న లక్ష్మీదేవిని పూజిస్తే భక్తులకి జీవితంలో ఎప్పుడూ డబ్బుకి లోటు అంటూ ఉండదంట అండి. ఈరోజు చక్కగా అందరూ కూడా పూజ అయితే చేసుకోవాలి. అమ్మవారికి నైవేద్యం వచ్చేసరికి పాలతో చేసిన నైవేద్యము, బెల్లం పరమాన్నం కూడా ఎక్కియొచ్చండి. మనకి మనకి వీలైతే చూసుకోండి. నేనైతే అమ్మవారికి తప్పకుండా బెల్లంతో చేసిన పరమాన్నం అయితే ఎక్కిస్తానండి. ఇలా కాస్త బెల్లం పరమాన్నం కూడా చేయాలండి. అమ్మవారికి ఎంతో ఇష్టమంట బెల్లంతో చేసిన నైవేద్యము. పాలు, పంచదార, నెయ్యి, బెల్లంతో చేసిన, అలాగే యాలకులు కూడా మర్చిపోకండి. ఇలా చేసుకో. బ్రహ్మ ముహూర్తంలో ఉదయాన్నే లేచి శుచిగా స్నానం చేసి ఇల్లు వాకిలి అన్నీ శుభ్రం చేసుకొని గడపకు పసుపు కుంకుమలు రాసుకొని ఇలా ఈ రాగి చెంబునైతే ఏర్పాటు చేసుకోవాలండి. నేను ప్రతిసారి కూడా ఇలా ఏర్పాటు చేసుకుంటాను. ప్రతి శుక్రవారం కూడా నేను పసుపు కుంకుమ జవ్వాదు సెంటు వేసుకొని రాగి చెంబులో పెట్టుకుంటానండి. మన దగ్గర ఉన్న ఒక కాయిన్ ఉంటే కాయిన్, లేకపోతే వెండి బంగారం బయట పెట్టాలంటే కాస్త ఇబ్బందిగా పడుతుంటారు కదా, లేకపోతే వన్ రూపీ కాయిన్ వేసుకొని అయినా సరే నేను ఇలా బయట ఈశాన్యపు మూలాగా తప్పకుండా రాగి చెంబునైతే ఏర్పాటు చేసుకోండి. అమ్మవారి ప్రవేశిస్తుంది. కొత్తగా దీపాన్ని, ఐశ్వర్య దీపాన్ని పెట్టుకునే వాళ్ళు అంటే ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయండి. ఇలా ఐదు వారాలైతే మొక్కుకొని మనం సంకల్పం చెప్పుకొని మూడు పిడికల ఉప్పు అయితే పోసుకోవాలండి. కొత్తది ప్రమిద ఉంటే పెట్టుకోండి. అంటే ఫస్ట్ మొదట్లు మొదలుగా చేసేవారు కొత్త ప్రమిదని వాడాలండి. రెండు దీపాలు పెట్టుకొని ఇలా రెండు ఒత్తులు వేసి ఆవు నెయ్యితో లేకపోతే నువ్వుల నూనెతో వాడుకోవచ్చు. నేనైతే కుంకుమార్చనకి ఇలా వెండివి అలాగే బంగారంతో కూడిన బిళ్ళలైతే ఉన్నాయండి, అమ్మ వాళ్ళు తెచ్చారు. దానికే నేను లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకుంటాను, కుంకుమార్చన చేసుకుంటాను. ఇలా ఏర్పాటైతే చేసుకున్నానండి. ప్రతిసారి కూడా ఇలా ఏర్పాట్లు అయితే చేసుకుంటాను. ఈసారి కూడా అందరూ కూడా చేసుకోవాలని నేను చెప్తున్నాను. ఇలా ఏర్పాటు చేసుకోవాలి. పూజా మందిరంలో ఇలా వీలైతే చేసుకోండి, లేకపోతే విడిగా అయినా సరే పెట్టుకోవచ్చండి. సూర్యోదయం తర్వాత బారెడి పొద్దెక్కినాక తర్వాత నిద్ర లేచిన ఇంట్లో సాయంత్రం వేళలో నిద్రించే వారి ఇంట్లో లక్ష్మీదేవి ఉండదంటండి. అందరూ తెలుసుకోవాలని చెప్తున్నాను. ఎప్పుడూ ఏడ్చుకుంటూ బాధలు పడుకుంటూ పదే పదే ఆలోచించుకుంటూ మనం బాధపడుతుంటే ఏడ్చుకుంటూ ఉంటే కూడా లక్ష్మీదేవి ఉండదంట. సుఖ సంతోషాలతో ఉంటేనే లక్ష్మీదేవి నివాసం ఉంటుందంట. ఎల్లప్పుడూ కలహాలతో ఉండే ఇళ్లల్లోకి కూడా లక్ష్మీదేవి రాదంట. ప్రశాంతంగా ఉంటే అక్కడ ఎక్కడైతే ప్రశాంతంగా ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి అనుగ్రహం అయితే మనం చూడొచ్చు కదండి. ఈరోజు లక్ష్మీదేవిని పూజిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయంట. లక్ష్మీదేవి పూజ కోసము ఇల్లు అంతా శుద్ధి చేసుకోవాలి. శ్రీ మహావిష్ణువు పసుపు రంగు వస్త్రాలను అలంకారం చేయాలి. లక్ష్మీదేవికి ఎరుపు రంగు వస్త్రాలు అలంకారం చేయాలి. లక్ష్మీదేవికి ఎర్ర గాజులు, సువాసన ద్రవ్యాలు అలంకరించ ఆమెకి అలంకరణ అంటే కూడా చాలా ఇష్టం అంట అండి. లక్ష్మీదేవి కథ కూడా వినండి. లక్ష్మీదేవి మంత్రం కూడా చెప్తానండి ఈ పూజలో. లక్ష్మీదేవి మంత్ర జపం చేస్తే కూడా చాలా విశేషమైన ఫలితాలు అయితే పొందవచ్చండి. అమ్మవారి మంత్రం వచ్చేసి ఓం లక్ష్మీదేవియే నమః అని మనం పఠనం చేయాలి నూట ఎనిమిది సార్లు. ఇంట్లో తులసి మొక్క నాటడం ద్వారా కూడా శుభ ఫలితాలు అయితే కలుగు కలుగుతాయి. ఈరోజు శ్రీ సూక్తము పారాయణము, లక్ష్మీ నామాలు పఠించడం ద్వారా లక్ష్మీ అనుగ్రహం అయితే పొందవచ్చండి. ముందుగా మనము గణేశునికి పూజ అయితే చేయాలండి. తప్పకుండా ఏ పూజ చేసినా గణపతికి ఆరాధించుకుంటాం కదా. ధూపదీపాలు, ప్రసాదాలు తప్పకుండా మొదలుగా ఆయనకే పెట్టి మనం పూజ, ఎటువంటి పూజ అయినా సరే స్వామికి మొదలు పెట్టే చేసుకుంటాం కదా. స్వామివారిని ఆహ్వానించుకోవాలి, సంకల్పం చెప్పుకోవాలి, అలాగే ఆచమానం కూడా చేసుకోవాలండి. ముందుగా ఆచమానం చేసుకొని గణపతిని ఆరాధించాలి. షోడోపచార పూజతో మనము పదకొండు నామాలు చెప్పుకుంటూ స్వామివారికి నైవేద్యం కూడా సమర్పించి తర్వాత ఆ అక్షంతలు మన తలపైన వేసుకోవాలండి. ఇది మర్చిపోవద్దు ఎవరైనా. పండైనా సరే బెల్లం బెల్లమైనా సరే మా స్వామివారికి సమర్పించుకోవాలి. తప్పకుండా నైవేద్యం సమర్పించినాకే మనము మిగతా పూజ అయితే చూసుకోవాలండి. ఎటువంటి కోరికలైనా సరే ముందుగా స్వామివారి అనుగ్రహం అయితే మనకు కలగాలి గల. చాలా ఇష్టమైన కొడుకంట ఆ లక్ష్మీదేవికి ఈ గణపతి అయితే. అందుకే మొదలుగా ఆయనకి సమ పూజ చేసుకోవాలండి. వస్త్రం సమర్పించుకోవాలి, బెల్లం కూడా సమర్పించుకోవచ్చు, తప్పు లేదు. ఏ పండు ఫలం లేకపోయినా సరే బెల్లం కూడా సమర్పించుకోవచ్చండి. ఇలా అమ్మవారికి తర్వాత అమ్మవారిని కూడా ఆహ్వానించుకొని మనం పూజ అయితే చేసుకోవాలండి. విగ్రహం ఉంటే పెట్టుకోండి, లేకపోతే లక్ష్మీదేవిని ఆహ్వానించుకొని స్నానము, ధూపము, దీపము అమ్మవారికి చూపించి ఆ లక్ష్మీదేవి మంత్రాలు పఠనం చేసుకోవాలంటే మనకి లక్ష్మీదేవి నూట ఎనిమిది నామాలతో మనం తప్పకుండా కుంకుమార్చన అయితే చేసుకోవాలండి. ఆ రోజు మర్చిపోవద్దు. ఎట్టి పరిస్థితుల్లో కుంకుమార్చన చేసుకుంటే చాలా మంచి ఫలితాలు అయితే కలుగుతాయండి. ఈ పెళ్ళైన వాళ్ళకైతే సౌభాగ్యం లభిస్తుందంట. సర్వలోక రక్షణి, సర్వజ్ఞానప్రదాయిని, శక్తి స్వరూపిణి అయిన ఆ జగజ్జనని భక్తితో ఆరాధిస్తే అనుగ్రహిస్తుంది, సిరి సంపదలు సౌభాగ్యాన్ని ఇస్తుంది. లక్ష్మీదేవి కథను కోరుకున్న వారికి కొంగు బంగారం చేకూరుతుంది. ఈ లక్ష్మీదేవి కథ వింటే కూడా ఎంతో పుణ్యం లభిస్తుంది. అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయంట. లక్ష్మీదేవి జననం గురించి కూడా తప్పకుండా అందరూ కూడా తెలుసుకోవాలి. ఒక్కసారి దుర్వాస మహాముని స్వర్గానికి వెళ్ళాడు. ఆ సమయంలో ఐరావతం మీద ఇంద్రుడు నందవనంలో విహారిస్తూ దుర్వాస మహాముని రావడానికి ఇంద్రుడు గుర్తించలేదు. దీనితో మండిపడిన దుర్వాస మహాముని, నీకు ఇంద్ర పదవి నుండి పతనం ప్రాప్తించుగాక, నీ సమస్త ఐశ్వర్యం సముద్రములో కలిసిపోవుగాక అని శపించాడంట. దుర్వాస మహాముని ఇంద్రుని శపించిన తర్వాత రాక్షసులు స్వర్గంపై దండెత్తి స్వర్గానికి స్వాధీనం చేసుకుంటారు. దుర్వాస మహాముని శాపం ప్రకారం ఇంద్రుని అష్ట ఐశ్వర్యాలు ఆయనకు దూరమవుతాయి. దీంతో ఇంద్రుడు బ్రహ్మ విష్ణువులకు మొరపెట్టుకోగా సముద్రానికి మదనించడమే తరుణోపాయమని చెబుతారు. ఆ తర్వాత అమృతం కోసం క్షీరసాగర మదిస్తున్న సమయంలో కల్పవృక్షము కామధేనువుతో పాటు లక్ష్మీదేవి కూడా ఉద్భవించింది.
ఓం వికృతే నమః, ఓం విద్యాయ నమః, ఓం సర్వలోకహితప్రదాయ నమః, ఓం శ్రద్ధాయ నమః, ఓం పరమాత్మికాయ నమః, ఓం వాచే నమః, ఓం పద్మలాయ నమః, ఓం సర్వ ఓం విభూతే నమః, ఓం లక్ష్మీయే నమః, ఓం నిత్య
తప్పకుండా లక్ష్మీదేవికి కుంకుమార్చన అయితే చేసుకోవాలి. కృష్ణుడండి, కృష్ణుని బొమ్మ పెట్టుకోవాలి అమ్మవారి పక్కకి.
ఓం ఆహ్వానాయ నమః, ఓం నమః, ఓం ఓం అనంతాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం కేశవాయ నమః, మాధవాయ నమః, ఓం మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః.
అమ్మవారికి స్వామికి కలిపి నైవేద్యం సమర్పించాలండి. అలాగే పాలు కూడా ఆవు పాలు సమర్పించుకోవాలి.
ఓం లక్ష్మీనారాయణాయ నమః, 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 ఓం లక్ష్మీ
ఎక్కడైతే మనము ఉప్పు దీపం పెట్టుకున్నామో అక్కడ తప్పకుండా మనము కుంకుమ కుంకుమార్చన కాకుండా అక్షంతలతో అర్చించుకోవాలండి. ఇలా దీపానికైతే ఇలాచీలు ఉంటాయి కదండి, యాలకులు అంటారు కదా తెలంగాణ తెలంగాణ మనం వాడుక భాషలో ఇలాచీలు అంటాం కదా, ఇవి ఇరవై ఒక్కటి తీసుకోవాలి. ఓం భువనేశ్వరి నమః అనుకుంటూ మనము అమ్మవారికి అర్చన చేసుకోవాలండి ఈ యాలకులతోనైతే.
నమః, ఓం భువనేశ్వరి నమః, ఇంట్లో నమః, ఓం నమః. ఓం భువనేశ్వరి నమః.
అలాగే అమ్మవారికి నక్షత్ర దీపాలతోని మనము హారతిని కూడా సమర్పించుకోవాలండి.
ఓం భువనేశ్వరి నమః. ఓం లక్ష్మీ రావమ్మ మా ఇంటికి, శ్రీరాజపుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి.
ఆ రోజైతే ఇరవై ఒక్కటైనా పదకొండైనా.
లక్ష్మి
తులసి లక్ష్మీ స్వరూపం కాబట్టి ఆవు నెయ్యితో అమ్మవారికి దీపం అయితే సమర్పించుకోవాలి. అమ్మకు కూడా తాంబూలం సమర్పించుకోవాలి. అమ్మకు కూడా తాంబూలం సమర్పించుకోవాలండి. ధూపదీప నైవేద్యాలు హారతులు ఇచ్చి అమ్మని ఇలా సంపూర్ణంగా పూజ అయితే చేసుకోవాలండి. ఆ రోజు lakshmi devi jayanti రోజు ఇలా పూజ చేసుకుంటే పరిపూర్ణమైన లక్ష్మీ కటాక్షం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. అందుకే ఈ వీడియో అందజేస్తున్నాను. నా వీడియోకి ఒక లైక్ సపోర్ట్ ఇవ్వండి. తప్పకుండా ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ చేస్తున్నాను, ఒక్క లైక్ ఇవ్వండి అండి. తెలుసుకోలేని వాళ్ళు కూడా తెలుసుకుంటారు ఈ వీడియో ద్వారా. మీరు తప్పకుండా లక్ష్మీ అనుగ్రహం అయితే పొందాలని కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నానండి. జై లక్ష్మీ మాతా మయ్య జై లక్ష్మీ మాతా తుముకో నిష్ దిన్.